కూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు రాజకీయంగా ఎదగడానికి ఆదోనికి వచ్చారా, లేదంటే రా ఆదోని ప్రజలను రెచ్చగొట్టడానికి వచ్చారా అర్థం కావడం లేదు. పార్థసారథి గారికి నేను ఒకటే అడుగుతున్నాను, ఎమ్మెల్యే అన్న గారిని పదే పదే స్మగ్లింగ్ చేస్తున్నారు లేదా కర్ణాటక మందు అమ్ముతున్నారు అంటే పార్థసారథి గారిని నేను డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నాను. పార్థసారథి గారు, మీరు బియ్యం స్మగ్లింగ్ చేశారు ఎమ్మెల్యే అన్న గారు అని అంటున్నారు. బియ్యం స్మగ్లింగ్ చేసేటప్పుడు మీరు ఏమైనా లారీ డ్రైవర్గా పనిచేశారా, లేదా క్లీనర్గా పనిచేసినారా, లేదంటే ఆ బియ్యాన్ని అంతా కలెక్ట్ చేసి ఏమైనా ఎమ్మెల్యే అన్న గారికి ఇచ్చారా? ఏ విధంగా మీరు ప్రూఫ్ లేకుండా అట్లా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. అదే విధంగా కర్ణాటక బాటిల్ అంటున్నారు. మీ కూటమి అభ్యర్థులు గతంలో ఆదోని అంటేనే సారా అని ఒక పేరుండేది. అలాంటిది మొత్తం సారాన్ని బంద్ చేపించినటువంటి బంద్ చేపించినటువంటి ఘనత ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది. అదే కాకుండా ముప్పై రూపాయలు ఏదో వాటా అని చెప్పినారు. కర్ణాటకలో ఏదైనా మీరు బ్రాంచ్ ఓపెన్ చేసి ఇక్కడ సరఫరా చేసినారేమో ఎమ్మెల్యే అన్న గారికి, అది కూడా చెప్పాలి. పదే పదే మీరు కబ్జాలు అని అంటున్నారు. అంటే మీకు అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావడం లేదు. ఏదైనా కానీ ఎవిడెన్స్ ఉంటే తీసుకోరండి, ఎవిడెన్స్ లేకుండా ఈ విధంగా మాట్లాడొద్దు. ఈ ఎండాకాలంలో మనం పల్లెల్లో మీరు వెళ్తున్నారు, పల్లెల్లో ఒక చెట్టు కింద నలుగురు కూర్చొని ఈ బారకట్ట అంటాం మా సైడ్ అంతా. ఆ బారకట్ట ఆడేటప్పుడు వాళ్ళు నలుగురు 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 కూర్చొని నాలుగు రకాలుగా మాట్లాడుతుంటారంటే వాళ్ళకి ఏమి తెలియదు. ఆ ఇల్లు ఇట్లా ఈ ఇల్లు ఇట్లా ఈ విధంగా మాట్లాడుతున్నారు, మాట్లాడుతూ ఉంటారు. ఆ విధంగా మీరు కూడా ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఏదైనా కూడా ప్రూఫ్ తో మాట్లాడండి, జనాలు కూడా నమ్ముతారు. మీరు ఎన్ని మాట్లాడినా కూడా జనాలు నమ్మే పరిస్థితిలో లేదు. కాబట్టి పదే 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 ఎమ్మెల్యే అన్న గారి గురించి ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇకనైనా మీరు మార్చుకొని మీరు ఏం చేస్తారో చెప్పండి జనాలకి. ఏమో అది కాకోకుండా పదే పదే ఎమ్మెల్యే అన్న గారిని విమర్శించడం కరెక్ట్ కాదు. ఇదే విధంగా విమర్శిస్తే ప్రతి విమర్శలు కూడా వస్తాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా మంచి వాళ్ళ ఓపికని చేతగానితనంగా తీసుకోవద్దండి. ఎమ్మెల్యే అన్న గారు చాలా ఓపికతో ఉన్నారు. మీరు ఎన్ని అన్నా కూడా, ఎందుకంటే ఎమ్మెల్యే అన్న గారు ఒక ఒక విజన్తో ముందుకెళ్తున్నారు. ప్రజలకి సేవ చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతోనే ఈ రోజు ఎమ్మెల్యే అన్న గారు ప్రతి గడపకు వెళ్తున్నారు. ప్రజలు కూడా మనం చూస్తున్నాము, బ్రహ్మరథం పడుతున్నారు. మీరంతా కలిసి ఎన్ని కుతంత్రాలు పండిన కుతంత్రాలు చేసినా కూడా రేపు ఇంకా పదహారు పదహైదు రోజుల్లోన మీరు ఇంటికి వెళ్తారు. ఎమ్మెల్యే అన్న గారు మళ్ళీ భారీ మెజార్టీతో గెలిచి అప్పుడు ఏమనేది మీరు ఈ రోజు ఎన్ని మాటలైతే మాట్లాడినారో ఆ రోజు గెలుపుతో సమాధానం చెప్తారని కూడా తెలియజేసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను జిల్లా సెక్రటరీగా వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారము. పార్థసారథి గారు వచ్చినప్పటి నుండి ఎమ్మెల్యే గారిని విమర్శించడమే ఓ పనిగా పెట్టుకున్నాడు. మా ఎమ్మెల్యే గారిది ఏ తప్పు లేకపోయినా, ఆయన గురించి ఏం తెలియకపోయినా తెలిసినట్టుగా ఎవరో రాసిచ్చిన స్కిట్ తీసుకొని ఒకటే మాట్లాడడమే జరుగుతుంది. మరి బీసీలని అణగదొక్కింది మన సాయిప్రసాద్ రెడ్డి అని చెప్తున్నాడు. బీసీలనే అనగదొక్కింది సాయిప్రసాద్ రెడ్డి కాదు, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వంలోన బీసీలని కాలు కింద చెప్పులాగా వాడుకొని వదిలేశారు. కానీ మా సాయిప్రసాద్ రెడ్డి అని అట్లా కాదు, బీసీలకి ఎంత గౌరవ మర్యాదలు తెచ్చిపెట్టినాడో మాకు తెలుసు. ఫస్ట్ సారి ఎమ్మెల్యే అయినప్పుడు మా ఎమ్మెల్యే ఫస్ట్ సారి రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయినప్పుడు మన ఇది మున్సిపల్ కాదు, రెండు వేల నాలుగులో మా ఎమ్మెల్యే ఎంఏ ఎమ్మెల్యే గెలిచినాక అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి రెడ్డికి ఇస్తామంటే కూడా తిక్కన్నకి వైస్ చైర్మన్ పోస్టుగా ఇచ్చినాడు. ఆయన బీసీనే కదా ఇచ్చిండేది. ఇప్పుడు బీసీలకు ఎంతమందికి ఇచ్చిన ఇప్పించినాడు అంటే బీసీలే ఉండాలనే కారణంతో, బీసీలు ఎదగాలనే కారణంతో మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న ఎమ్మెల్సీగా మధుసూదన్ మధుసూదన్ సార్కి ఇప్పించినాడు ఎమ్మెల్సీగా. మరి డైరెక్టర్గా మునేన భార్య రేణుకానికి స్టేట్ డైరెక్టర్ పోస్టు ఇప్పించినాడు. ఆయన బీసీ, ఆయన బీసీ. నాను మున్సిపల్ చైర్మన్గా నాకు నయ్యే పైసా ఆస్తి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, అయినా మున్సిపల్ చైర్మన్గా ఒక బీసీ మహిళగా ఎదగాలనే ఉద్దేశంతో బీసీలు అట్టడుగున పడిపోతున్నారు, పైకి వేసి ఎదగాలనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే నా బీసీలను ఇంత పైకి తీసుకొచ్చే విధంగా చేస్తుంటే బీసీలని అట్టడుగుకి తీసుకుపోతున్నారు, మందు మందుకి ఇది చేస్తున్నారు అని చెప్పి మన పార్థసారథన్న మాట్లాడడం జరుగుతుంది. అది తప్పన్నా మాట్లాడడము. ఇంతకు ముందున్న మీ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత వాడుకున్నారో అంత వాడుకున్నారు మా బీసీలను, బోయే వాళ్ళని. ఒక సరాయికి దీనికి తప్ప దేనికి వాడుకోలేదు. సరాయికి వాళ్ళు చేసిన అక్రమ ఆవట్లకి కోసం వాళ్ళ మా వాళ్ళని వాళ్ళు చేసిన తప్పులు మా వాళ్ళు వేసుకొని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేలాగా ఆ పార్టీ వాళ్ళు చేసినారు. కానీ మా ఎమ్మెల్యేన ఎప్పుడు చేయలేదు. మా ఎమ్మెల్యేన ఇలా బతకాల, మంచిగా బతకాలనే చెప్పి ఎదిగేలాగా చేసినాడు. కానీ అనవసరంగా ఎమ్మెల్యే గారి మీద బురద జడే కార్యక్రమం పెట్టినారు, అది తప్పన్న. అదొకటి. తాగునీటి విషయము మాట్లాడుతున్నారు. తాగునీటి విషయంలో ఇంతకు ముందున్న ఎమ్మె ఉన్న ఎమ్మెల్యేలు ఎవ్వరు పట్టించుకోలేదు. కానీ మా ఎమ్మెల్యే తాగునీటి విషయంలో ప్రజల్ని, ఇంకా ఊరు పెరిగిపోయింది, ప్రజల్ని గుర్తుపెట్టుకొని ఊరు పెరిగిపోయింది, తాగునీళ్ళు ఎక్కువ అవసరం వస్తుందని చెప్పి ఎస్ఎస్ ట్యాంక్ కట్టించిందే మా ఎమ్మెల్యే అన్న. ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాతే బసాపురం ఎస్ఎస్ ట్యాంకు కట్టించినాడు. ఇప్పటికి కానీ ఏ ఇబ్బంది రాకూడదని మొన్న కూడా నీళ్లు తక్కువ పడతాయని అక్కడ నుండి వాళ్ళు హొసపేట డ్యామ్ నుండి ఫోన్ చేసి వాళ్ళు ఇడసమంటే పది రోజుల కన్నా ఎక్కువ, కానీ మా ఎమ్మెల్యే మాట మీదకి నెల రోజులు ఇడి ఇడిపించినాడు కాలువ. ఇడిపిస్తే దాన్ని ఎస్టేట్ ట్యాంక్ నింపుకొని నీళ్లు, తాగునీళ్ళు ఎవ ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేని విధంగా చేస్తున్నాడు. కొన్ని కొన్ని ఉంటాయి ఇడిచినప్పుడు, కుళాయి వదిలినప్పుడు కొంచెం ప్రెజర్ వల్ల అట్లా ఇట్లా పైపులు పగిలిపోయి అది ఇది కొంచెము ఈరోజు వదిలేది రేపు వదిలేది టైమింగ్ చేంజ్ అవుతుంటాయి, అది కాదనము. కానీ నీళ్ళు మాత్రము ఎవరికి ఇబ్బంది లేనట్ల చేస్తున్నాం, అదొకటి. ఇంకో విషయము, ఒకటే కబ్జాల గురించి మాట్లాడుతున్నారు, వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు ఆయన. ఆయన వచ్చిందే ఎమ్మెల్యేనని వ్యక్తిగతంగా మాట్లాడనిక వచ్చినట్టున్నాడు, పార్టీ పరంగా వచ్చినట్లు లేడు శారదన్న. ఒకటే ఆయన గురించి ఏం తెలియకపోయినా ఒకటేసారి కబ్జాల గురించే కబ్జాల గురించే మాట్లాడుతున్నారు. మళ్ళీ కబ్జాల గురించి మాట్లాడే ఆయన చెప్తున్నాం, మేము కూడా చెప్తున్నాం, ఇంతకు ముందు చెప్పినాను, ఇప్పుడు చెప్తున్నాను కబ్జాల గురించి. ఎవ ఎవరికి కబ్జా అయింది, ఎవరికి లేదు, వాళ్ళని ప్రూఫ్ తో పాటు పిలుచుకురాని నేను చెప్పినాను. సరే మా మా దగ్గరకు రాకపోయినా పర్వాలేదు, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. పోలీస్ స్టేషన్ కూడా మేము చెప్పిన పోలీస్ స్టేషన్ పోతే మాకు అనుకూలంగా చెప్తారు అనుకుని ఉండొచ్చు భారత్ సార్దన్న. మీరు చెప్పిన పోలీస్ స్టేషన్కే సాక్షులతో పాటు పిలుచుకురండి, మేము వస్తాము. ఆడ ఎవరికి అన్యాయం జరిగిందో, ఎవరికి న్యాయం జరిగిందో, అది ఎవరిది కబ్జా అయిందో, ఎవరిని ఎవరిని చేసినారో ఒక అన్యాయంగా మా ఎమ్మెల్యే గారి మీద విమర్శించడం జరుగుతుంది, కబ్జాలు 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 అని. అది కాదని పద్ధతి కాదు, నువ్వు పిలుచుకురండి, మేము మాట్లాడతాం. అక్కడ ఎవరికి అన్యాయం జరిగిందో ఎవరికి లేదో, అన్యాయం జరిగింటే న్యాయం జరిగే విధంగా మేము చూస్తాము. మీరు మీరు చెప్పిన కాటికే వస్తామన్నా పోలీసు వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మీరు చెప్పిన పోలీస్ పోలీస్ స్టేషన్కే పోదాము, అక్కడ వాళ్ళే పో న్యాయం చెప్తారు. నువ్వు నేను చేసే న్యాయం ఏమి అవసరం లేదు, వాళ్ళే చేసుకుంటారన్న. ఇంకొకటి మరి మీనాక్షి నాయుడు అన్న కూడా చాలా విధంగా ఎగిరెగిరి పడుతున్నాడు. ఆయనని ఎమ్మెల్యేగా నిలబడినప్పుడన్నా మాట్లాడలేదు. ఆయనకు చాలా గౌరవం ఇచ్చేవాళ్ళం అందరూ, వేరే పార్టీ అయినా కూడా గౌరవం ఇచ్చేవాళ్ళము. కానీ ఆయన కూడా ఎగిరెగిరి పడి చాలా రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు నా మా ఎమ్మెల్యే గారి గురించి. నాయుడన్న నువ్వు గుర్తు పెట్టుకోనా, అట్లా మాట్లాడడం పద్ధతి కాదు. నీకు అన్నీ తెలిసింది కూడా ఇప్పుడు ఎవరి కోసమో మాట్లాడడము పద్ధతిగా లేదు. జాగ్రత్తగా మాట్లాడవలసిందిగా మీనాక్షి నాయుడు అన్నకి మన మల్లప్ప అన్నకి కూడా చెప్తున్నాను. మల్లప్ప అన్న కూడా చాలా రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు, ఇది పద్ధతి కాదన్న. మీరు నిలబడినప్పుడన్నా మాట్లాడే అంటే అదొక లెక్క అవుతుండే, కానీ ఇప్పుడు ఎవరో నిలబడినప్పుడు మీరు ఇంత రెచ్చిపోయి మాట్లాడడం అవసరం లేదు. మా ఎమ్మెల్యే గురించి ప్రజలకి ఏం తెలుసో మాకు తెలుసు అది అంతా. ప్రజలు ఎవరినైతే గౌరవం ఎక్కువ గౌరవం ఇస్తున్నాడో, మన గడప గడపలో తిరిగినప్పుడు కానీ, ఇప్పుడు కానివాసినికి పోయినప్పుడు కానీ బ్రహ్మరథం పెడుతూ పడుతున్నారు మా ఎమ్మెల్యే అన్నకు కానీ, తన కుమారునికి కానీ, కూతుర్లకు కానీ బ్రహ్మరథం పడుతున్నారు. మీరు వేరే దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎన్ని విమర్శించినా ఏ పల్లెలైనా టౌన్లైనా మేము మెజారిటీతోనే వస్తాము. మీరు ఎన్ని చెప్పినా కూడా ఈయన పరిస్థితి అయితే ప్రజలు లేరు. ప్రజల్ని ఒక తిక్కోళ్ళని చేసే విధంగా మా ఎమ్మెల్యేని తిడితే మీకు ఓట్లు పడతాం అనుకున్నారు. మా ఎమ్మెల్యేని తిట్టినంత మాత్రాన మీకు ఓట్లు పడే అవకాశం అయితే లేదు అన్న. పార్థసారథన్న నేను బీసీని నేను బీసీని అని తెగ మొత్తుకుంటున్నావు. మరి ఇన్ని రోజులు ఎక్కడ పోయింటావు? అసలు ఆదోని మకం కూడా తెలియదు నీకు ఇన్ని రోజులు. ఇప్పుడు ఏదో టికెట్ ఇచ్చాడని వచ్చి మా ఎమ్మెల్యే గురించి తప్పు తప్పుగా మాట్లాడడం జరుగుతుంది. మరి ఇంతకుముందు బీసీకి ఈయన ఎవరు అన్న సారథన్న అభివృద్ధి ఏం చేయలేడు ఎమ్మెల్యే అనే దాని గురించి మాట్లాడడం జరిగింది. నువ్వు ఇరవై లక్షలతో టెంకాయ కొడతాడు అయిపోయి చేయడం లేదని మాట్లాడుతున్నావు. ఏ వార్డులో టెంకాయ కొట్టి ఇడిచిపెట్టినామో నువ్వు ఎటకారంగా మాట్లాడినావు. ఏ ఏ వార్డులో ఎంత ఎన్ని లక్షల వర్క్ అయిందో కూడా నేను చూపిస్తాను. ఇంతకు ముందు చెప్తూ చెప్పినాను, ఇప్పుడు చెప్తున్నాను. టెంకాయ అని ఎటకారంగా మాట్లాడినావు. టెంకాయ మా ఎమ్మెల్యే కానీ మేము కానీ ఎన్ని ఎందుకు కొడతామో నీకు అర్థం కానట్ల ఉండదు. అక్కడ ఉన్న వార్డు వాళ్ళకి చిన్నపిల్లలు ఉంటారు. అక్కడ డ్రైనేజీలు రోడ్లు వేసినప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. వాళ్ళు నడిచేటప్పుడు దోగి దోగింటారు అంతా. వేయాల రోడ్డు వేయాలంటే దోగింటారు, రాళ్ళు ఉంటాయి. వాళ్ళకి ఏం జరగరాదు, వార్డు వాళ్ళకి ఏం జరగరాదు, అక్కడ చేసే వర్కర్లకి మామాలీలకి ఏం జరగరాదు. అక్కడ కాంట్రాక్ట్ పట్టుకున్న కాంట్రాక్ట్కి మంచి పేరు రావాలనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యేను ఫస్ట్ భూమి పూజ చేసి కాయ కొట్టడం జరుగుతుంది. ఆ కాయ కొట్టడానికి కూడా మీరు ఎటకారంగా కాయ కొడతారు అయిపోయాయని మాట్లాడడం చాలా తప్పన్న. అలా మాట్లాడకూడదు. అందరికి మంచి జరిగే విధంగానే మేము భూమి పూజ చేసి ఇది చేయడం జరుగుతుంది. ప్రతి వార్డులో ఏ నువ్వు ఏ ఏ వార్డులో ఏ పల్లెలు పోయినావో ఇరవై లక్షలను తేలిగ్గా మాట్లాడినావు కదా. రూపాయిది వర్క్ చేసినా మేము శుభకార్యంతోనే మొదలు పెట్టేది. మరి మీరు మీరు టెంకాయ అని ఎటకారంగా మాట్లాడడం, మీరు ఏదైనా వర్క్ చేయాలనుకుంటే తలకాయలు కొడతారేమో, తలకాయలు కానీ పగలగొట్టి వర్క్ చేస్తారేమో. మేము అట్లా చేయము. మా ఎమ్మెల్యే కానీ మేము కానీ అందరికి శుభం జరగాలని టెంకాయతోనే శుభంతోనే మొదలు పెట్టేది. మీరు తలకాయలు కొడతారేమో అది మాకు తెలియదన్న. ఇది పద్ధతిగా లేదు, అట్లా వెటకారంగా మాట్లాడద్దండి. ఏ ఏ వాటిలో ఎంత ఎన్ని లక్షల వర్క్ అయిందో ఇంతకు ముందు చెప్పినాను, ఇప్పుడు చెప్తున్నాను. మీరు రాండి చూపిస్తాను నేను ఎక్కడెక్కడ ఎంతెంత వర్క్ అయిందో. మా ఎమ్మెల్యే వచ్చినాక మళ్ళీ గత ప్రభుత్వంలో ఎంత వర్క్ అయిందో అది కూడా చెప్తాను. వాళ్ళు వాళ్ళు చేసిందంటే ఏం లేదు, మా ఎమ్మెల్యే సాయన్న ఎమ్మెల్యే అయిన తర్వాతే ఎన్ని పనులు అయినావో అన్ని చూపిస్తాము, చూసుకోండి. పార్థసారథన్న నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోయేటంత స్థితిలో లేరు మా ఆదోని ప్రజలు. ఎవరికి మద్దతు ఇవ్వాలో ఎవరికి ఎవరిని గెలిపించుకోవాలో అందరికి తెలిసిన విషయమే. జాగ్రత్తగా కొంచెము నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందన్న. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని నీకు మీడియా ద్వారా తెలుపుతున్నా. నమస్తే, నా పేరు బోయ శాంత, మున్సిపల్ చైర్మన్ ఆదోని.